అధినేత పుట్టును కూడా పుట్టిండడు కూడా పుట్టలేదు అమ్మవారి తలకాయ లేచింది ఆమరణ నిరాహార భిక్షణ చేస్తా కానీ చంద్రానికి ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎంపీ వచ్చి క్షమాపణ అడిగి అమ్మవారి ముందు తల ఎత్తాల్సిందే హిందుస్థాన్ అటువంటి హిందుస్థాన్ తెలంగాణ రాష్ట్రంలో పాత బస్తీలో చంద్రాన్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో రక్షాపురం మెయిన్ రోడ్డు మీద పది మీటర్ల దూరంలో పోలీస్ స్టేషన్ అలా చూడండి కెమెరాస్ ఉన్నాయి ఇన్ని పెట్టుకొని ఇన్న చాలా పవిత్రమైన రోజు గోకులాష్టమి శ్రీకృష్ణుడు జన్మనందిన రోజున అతి పవిత్రమైన కృష్ణుడి చెల్లెలైన అమ్మవారి దుర్గాదేవి భూలక్ష్మి పోచమ్మ అధినేత పుట్టిన కూడా పుట్టినడు అది అయ్య కూడా పుట్టలేదు దానికన్నా ఉన్న దేవాలయం ఇది అరే శ్రీరామనవి పడ్డ నాడు దానిలో బాణ వదిలితే అదంతా వంకులు తిరుక్కుంటూ పోతాడంట మంచిది మీదటి మరి ఇప్పుడు ఎవడు ఎన్ని వంకులు తిరుక్కొని వచ్చి అమ్మవారి తలకాయలు నడికిండ్రు అమ్మవారి తలకాయలు వేసింది ఆమరణ నిరాహార దీక్ష చేస్తా కానీ చంద్రు అనుకుంటా ఎమ్మెల్యే క్షమాపణ అడిగి అంబైవరసిందేనా ఎలక్షన్ రోజు చూసినా ఎలక్షన్ రోజు నేను చూసినా పోలీసులు ఎంత కోఆపరేట్ చేస్తారు ఈ రక్షాపురం అనుభవం అయితే మస్తుంది ఇలా నమ్మం పది మీటర్ దూరంలో ఉన్నాయి ఆ పోలీస్ స్టేషన్ ప్పుడే కాపాడుకోలేకపోయినాం మేము ఇది బంగ్లాదేశ్ కాదు హిందుస్థాన్ హిందువులకి ముస్లింలకి మధ్యలో గొడవలు తెచ్చే ప్రయత్నం చేస్తుంది చక్క నా కొడుకులు ఊరుకోనేది లేదు ఇది హిందూ ముస్లిం సమస్య కాదు ఇది సమస్య సమస్య ఇట్ల మేము దమ్ములు ఉంటాడని ఈ ఈరో తాడో పేడో తోలాల ఇది ఒక రోజు గాని ఒక వారం గాని ఒక నెల గాని ఒక సంవత్సరం గానీ సేల్చుకోండి కదల జయబో మరత్మ కే